ప్రభువైన నామములో ప్రియా సహోదరి సహోదరులందరికీ శుభములు వందనములతో మరి మరొకసారి మీ సహోదరుడు ఆంధ్రయ్య ఇజ్రాయల్ నుంచి మరిగో ఎరుసలేము ప్రాకారములు మనం చూస్తాం కదా మరి ఎరుసలేము ప్రాకారములకు పన్నెండు గుమ్మములు నేను ఒక్కొక్క గుమ్మముగా మీకు చూపిస్తూ మరి వీడియోలు ఇందులో మీకు అప్లోడ్ చేస్తూ ఉన్నాను మరి పన్నెండు గుమ్మాల్లో ఒక గుమ్మమైన మరి పెంట గుమ్మము మరి ఇప్పుడు పెంట గుమ్మము దగ్గర ఉన్నాం మరి గుమ్మం ఇది ఇది పెంట గుమ్మం అండి ఈ పెంటమ్మం నుంచి బయటకు వెళ్తే మరి దావిదు పురం ఉంటుంది దావిదు గారి డంగ్ గేట్ ఇది ఇది పెంట గుమ్మం అండి ఇది పెంట గుమ్మము మనం చూడవచ్చు అక్కడ ఇంగ్లీష్లో మరి అరబీలో హీబ్రూలో ఉంది ఇదిగో ఇక్కడ కూడా పాలక మీద మనం చూడొచ్చండి ఇదిగో ఈ గుమ్మం నుంచి మరి దావీదు పట్టణానికి మనం వెళ్ళొచ్చు కింగ్ ఆఫ్ డేవిడ్ సిటీ కింగ్ ఆఫ్ డేవిడ్ సిటీ అనే అండి మరి ఇక్కడ నుంచి మనం వెళ్తే వెస్ట్రన్ వాల్ ఉంటుంది అదిగో అది ఈ దీనికోసమే ఈ ఇల్లుల్లి అంతా అక్కడ అరబ్బులకు మరి ఇజ్రాయెలులకు జరుగుతున్న అల్లరి ఏదైతే ఉందో అక్కడ కనిపిస్తున్న గోపురం చూసారా అదండి మసీదు అలస్కా అల్ అక్స మాస్ అది అంటారు దానికి సంబంధించింది అది అక్కడ అది అతి పవిత్రమైనటువంటి స్థలం ఎక్కడైతే మందిరం సొలమోన్ గారు కట్టారు ఆ మందిరం ఈ గోడ వైపు అవతల వైపు ఉంటుంది మనం అలా వెళ్ళాలి ఈ శనివారం రోజు అక్కడికి వెళ్ళడానికి ఉండదు అక్కడికి వెళ్ళడానికి ఉండదండి అండి ఈరోజు అక్కడికి వెళ్ళేవారు మిగతా రోజుల్లో వెళ్ళి కామన్గా మనం చూడొచ్చు కనుక మరి ఇప్పుడు ఇటు వెళ్తే వెస్ట్రన్ వాళ్ళు ఉంటుంది మరి సహోదరులు ఇటు వెళ్ళారు చూడడానికి పురము ఇదండి పెంటగుమ్మము మనం ఇక్కడ నుంచి ప్రియులారా మరి దేవుడు మీకు సర్వశుభాలు కలుగునుగాక వీడియో చూడండి అనేకులకు షేర్ చేయండి ఇదండి నిర్శలము ప్రాకారాలు నిర్శలము ప్రాకారం మనం ఇక్కడ నుంచి చూసుకుంటూ వెళ్ళచ్చు ఉంది చూడండి మనం ఇటు వెళ్తే మరి కింగ్ డేవిడ్ ఓల్డ్ సిటీ మరి దావీద్ గారు కట్టినటువంటి పట్టణం మనకు కనిపిస్తుంది ఇక్కడ నుంచి అటు చూస్తే మరి ఇలాగా నుంచి చూస్తేనేమో ఇది కింగ్ ఆఫ్ దేవుడి గారి దాడు మన పట్టణం పురాతనమైనటువంటిది మరి శిబిరాలను ఇంకా కూడా పురవస్తు వస్తే వాళ్ళు పరిశోధనలు చేస్తూ ఉన్నారు ఇది ఇష్యులేము ప్రాకారము సులభమైన కాలంలో దీన్ని కట్టినట్టుగా మనం చూడగలం పిల్లరా ఇదండి కాబట్టి మరి అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మీకు ఆ పట్టణానికి సంబంధించిన మరి చూపెడతాను ఇదిగో దర్శనం ప్రాకారం ఎంత పెద్దగా ఉంది గోడ చూసారా అద్భుతం కదండి అద్భుతం ఇక్కడ నుంచి చూస్తే మళ్ళీ అటు ఈ పట్టణం సంవత్సరాల చరిత్ర చూడగలం వెళ్తున్నాం డేవిడ్ సిటీకి వెళ్తాం ఇది కింగ్ డేవిడ్ సిటీ అండి మరి ఇక్కడ నుంచి అట్ట వెళ్తాం అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వీడియో మీకు చూపిస్తాను బాయ్